మోయే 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 మోయే.
I should have finished those deep fried chicken wings from last night.
Hello guys, so new event evolution అనేది వచ్చింది.
I should have finished those deep fried chicken.
సో ఈవెంట్ ఏంటి, ఎలా పార్టిసిపేట్ చేయాలో టోటల్గా డీటెయిల్స్ చెప్తూ అండ్ నేను కూడా పార్టిసిపేట్ చేస్తాను అనమాట. ముందుగా ఈవెంట్లో పార్టిసిపేట్ చేయాలంటే మన దగ్గర ఏదో ఒక ఈవో గన్ స్కిన్ అయితే ఉండాలన్నమాట. ఇది మ్యాండేటరీ. ఈవో గన్ స్కిన్ ఏది మీ దగ్గర లేకపోతే మీరు ఈ ఈవెంట్లో ఎలిజిబుల్ అయితే అవ్వలేరు. అండ్ ఇంకోటి, మీ దగ్గర ఏవో ఈవో గన్ స్కిన్స్ ఏమైనా ఉన్నా సరే అవి అన్ని లెవెల్ మ్యాక్స్ అయిపోతే మీరు ఈవెంట్లో పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, నా దగ్గర కొన్ని gun skins Evo level max ఉన్నాయి. అక్కడ మనం స్పిన్ చేయడానికి అయితే ఆప్షన్ రాదు. ఏ ఈవో గన్ స్కిన్స్ అయితే మీరు లెవెల్ మ్యాక్స్ లేవో సో వాటిని ఇక్కడ మీరు స్పిన్స్ చేస్తూ లెవెల్స్ అయితే అప్గ్రేడ్ చేయొచ్చు అనమాట. ప్రీవియస్గా మనం ఏదైనా Evo gun skin level to level upgrade చేయాలంటే టోకెన్స్ పర్చేస్ చేసి టోకెన్స్ ద్వారా అప్గ్రేడ్ చేయాలి కదా. ఇక్కడ టోకెన్స్ కాకుండా స్పిన్స్ టైప్ తీసుకొచ్చారనమాట. సో ఇది టోటల్గా ఎవల్యూషన్ ఈవెంట్ యొక్క సో మెయిన్ పర్పస్. ఓకేనా గాయస్? అండ్ మనం పార్టిసిపేట్ చేద్దాం. ఎన్ని డైమండ్స్ ఖర్చు అవుతున్నాయి, ఈవెంట్ హెవీ డైమండ్స్ అండ్ expensive లాగా ఉందా లేకపోతే నార్మల్గానే వస్తుందా కూడా టెస్ట్ చేద్దాం. మన దగ్గర టోటల్గా MP5 and N94 and XM8 FAMAS, sorry M4A1 and ఇది వచ్చేసి FAMAS and M1887 and SCAR. Okay, so ఇంతవరకు మన దగ్గర అయితే లెవెల్ మ్యాక్స్ అయితే లేవు. ఇది వచ్చేసి మనకి స్కార్ వచ్చేసి లెవెల్ 5 వరకు నా దగ్గర ఉంది. నేను కానీ స్పిన్ చేశాను అనుకోండి, ఇక్కడ ప్రైస్ లిస్ట్లో మనకి లెవెల్ 6 అనేది ఉంటుందన్నమాట. ఇది కానీ మనకు వచ్చేస్తే డైరెక్ట్గా లెవెల్ 5 నుంచి లెవెల్ 6కి నేను స్కార్ అయితే అప్గ్రేడ్ చేసుకోవచ్చు అనమాట, ఈ స్పిన్స్ ద్వారా అనమాట. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, మీరు లెవెల్ 3, మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర ఉన్న గన్ స్కిన్ లెవెల్ 3 ఉంటే మీరు స్పిన్ చేస్తే లెవెల్ 4 వరకే వెళ్తుంది. లెవెల్ 3 నుంచి డైరెక్ట్గా లెవెల్ 7 మ్యాక్స్లోకి అయితే వెళ్ళదన్నమాట. సో ఇది ఈవెంట్లో అయితే పార్టిసిపేట్ చేద్దాం. సో ఫస్ట్ మనకి స్కార్ అయితే చేద్దాం గాయస్. సో స్కార్ వచ్చేసి మన దగ్గర లెవెల్ 5 ఉంది. లెవెల్ 6 వరకు అయితే ట్రై చేద్దాం. దాని తర్వాత M1887 కూడా ఉంది. సో అయితే ఫస్ట్ నేను M1887 చేస్తాను. సో ఫస్ట్ స్పిన్ 30 చేద్దాం. ఈ ఈవెంట్ ఎక్స్పెన్సివా లేకపోతే నార్మల్ అనేది చూద్దాం. లక్ కూడా ఎలా ఉందో చూద్దాం. మన దగ్గర 9000 డైమండ్స్ ఉన్నాయి. ఈవెంట్ పార్టిసిపేట్ చేసే టయానికి ఇంకెన్ని వస్తాయో చూద్దాం. ఇంకోటి మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ లెవెల్ని బట్టి మనకి ఇక్కడ కింద లక్ కనిపిస్తుందా, guarantee to upgrade within 199 spin or less అని ఉంది. అంటే లెవెల్ని బట్టి మీరు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి లెవెల్ 6 కావాలి కాబట్టి అది హైయెస్ట్ అనమాట కదా. సో దానికోసం ఎక్కువ స్పిన్స్ చేయాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ MP4 చూడండి, MP5 అయితే మనకి అండ్ లెవెల్ 3 నుంచి లెవెల్ 4 కాబట్టి దానికి ఇక్కడ ఏమంటున్నారు, guarantee item. So with 90 spins. నేను ఆల్రెడీ 1 స్పిన్ చేశానులేండి, 90 స్పిన్స్. సో ఇక్కడ లెవెల్ని బట్టి మనకి లక్ కూడా సో వీళ్ళు డిసైడ్ చేస్తూ ఉంటారనమాట. మీరు హయ్యర్ లెవెల్ అనేది ఇంక్రీజ్ అవ్వాలి అనుకుంటే, అప్గ్రేడ్ చేయాలనుకుంటే అప్పుడు ఎక్కువ స్పిన్స్ చేయాల్సి ఉంటుంది. సో ఇది నాకు ఎందుకు కొంచెం అంత వర్త్ ఈవెంట్ లాగా అనిపించట్లేదు. సో 270 డైమండ్స్ అయితే సో మనం స్పెండ్ చేసాము. అండ్ మీరు గుర్తుపెట్టుకోవాలి 9000 డైమండ్స్ ఉన్నాయి మన ఈవెంట్ పార్టిసిపేట్ చేసే సమయానికి. సో అన్నీ అండ్ ఇక్కడ మనకి ప్రైస్ లిస్ట్లో కూడా ఏమైనా వర్తబుల్ ఉన్నాయంటే లేవు. Only bonfire and air drop, secret clue, so etcetera ఇవన్నీ ఉన్నాయి. సో ఇవి మనకు ఎంతవరకు యూజ్ అవుతాయో తెలియదు. సో నార్మల్గా అయితే మనం లెవెల్ 7 అప్గ్రేడ్ చేయాలంటే I think so మనకి ఎన్ని డైమండ్స్ కావాల్సి ఉంటుంది అనేది మీరు కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. ఇక్కడ మనకి ఎన్ని డైమండ్స్కి వస్తుందో, ఎన్ని స్పిన్స్కి వస్తుందో చూద్దాం. So first of all level 5 నుంచి లెవెల్ 6కి సో మనం ఎన్ని డైమండ్స్ స్పెండ్ చేయాల్సి ఉంటుంది ఈ M1887 evolution Evo gun స్కిన్కి అనేది చూద్దాం. ఇంతవరకు ఒక్క ఐటమ్ రాలేదు. సో అంత వేస్ట్ ఆఫ్ డైమండ్స్ లాగా కనిపిస్తుంది. అన్ని లోడ్అవుట్సే వస్తున్నాయి. సో రిమైనింగ్ ఐటమ్స్ ఏదైనా గన్ స్కిన్ కానీ ఏదైనా బండిల్స్ కానీ పెడితే బాగుండేది. But totally waste of diamonds అయిపోతున్నాయి ఇవన్నీ. ఎవ్రీ స్పిన్ సో వేస్ట్ అయితే అయిపోతుంది. 270 ఎవ్రీ టైమ్ 270 అంటే అది నార్మల్గా ఎవ్రీ ప్లేయర్ ఎఫోర్డ్ చేయగలిగే బడ్జెట్ అయితే కాదని నా ఒపీనియన్. సో ఇక్కడైనా వచ్చిందా? నో. ఆల్మోస్ట్ సో మనకి అండ్ చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా డైమండ్స్ అయిపోతున్నాయి గాయస్. ఈ ఈవెంట్ కొంచెం జోబులో కాదు, కిడ్నీకే బొక్క పెట్టే ఈవెంట్ లాగా కనిపిస్తుంది నాకైతే. అమ్మ బాబోయ్. సో ఎవ్రీ స్పిన్కి 270 270 అంటే చాలా కష్టం అవుతుంది. ఇక్కడ మనకి ఏదైతే వీళ్ళు చూపిస్తున్నారో గ్యారంటీడ్ ఐటమ్ 140 ఏదో చూపించారు లక్ అనేది. సో అంతవరకు వస్తేనే ఇది వచ్చేలా కనిపిస్తుంది. మనం నార్మల్గా టోకెన్స్ పెట్టి అప్గ్రేడ్ చేసిన అండ్ ఈ ఈవెంట్లో తీసుకున్న డైమండ్స్ అన్ని అంత ఎక్కువైతే కావని అనిపిస్తుంది. I think so it's very very expensive event అని చెప్పొచ్చు ఎవల్యూషన్. సో ఇది ఖచ్చితంగా ఆల్మోస్ట్ మనకి ఇప్పుడు 4000 డైమండ్స్ అయితే అయిపోయినాయి మచ్చా ఒక్క గన్ స్కిన్స్, అది కూడా లెవెల్ 5 నుంచి లెవెల్ 6కి రావడానికి. నేను నార్మల్గా ఇవి ఈచ్ టోకెన్ సో 10 వేసుకున్న 600 టోకెన్స్ కావాల్సి ఉంటుంది మనకి. అండ్ సో లెవెల్ 6కి అయితే 600 అవసరం లేదు, 400 అనుకుంటా. చూద్దాం ఒకసారి బ్యాక్ వెళ్ళి చూద్దాం ఆగండి. లెవెల్ ఒక్క నిమిషం, నేను ఈవో ఓపెన్ చేస్తాను. ఈవో ఓపెన్ చేసి where is M1887 M1887. So అప్గ్రేడ్కి మనకి 400 కావాలి. సో ఈ 400 మనం యాక్చువల్గా నార్మల్గా అండ్ ఒక్క టోకెన్ లాగా పర్చేస్ చేసినా 4000 డైమండ్స్తో అయిపోతుంది, రైట్? బట్ ఇప్పుడు నేను 4000 డైమండ్స్ పెంచేసాను, అయినా సరే నాకు ఇంకా లెవెల్ అనేది అప్గ్రేడ్ అవ్వట్లేదు, అది మనకు లక్ అనేది రావట్లేదు. దీన్ని బట్టి చూస్తే ఈవెంట్ మనకి డెఫినెట్లీగా so it's very very expensive event లాగానే కనిపిస్తుంది. ఇప్పుడు వచ్చింది చూడండి. సో ఇవన్నీ రిఫండ్ అయిపోయినాయి అంట. అంటే రిఫండ్ మీన్స్ అంటే వాటి డైమండ్స్ అన్ని మళ్ళీ బ్యాక్ వస్తాయి. సో టోటల్గా సో అప్గ్రేడ్ అయితే చేసాం. సో 4200 or 4500 600 డైమండ్స్ వరకు వెళ్ళిపోయినాయి అనమాట ఒక లెవెల్ నుంచి ఇంకో లెవెల్కి అప్గ్రేడ్ అవ్వడానికి. ఎన్ని డైమండ్స్ అయిపోయాయి చూడండి. సో సేమ్ అంతే వచ్చాయి మచ్చా. ఆహా, ఇది రిఫండ్ ఎలా ఉందంటే సో మనకి ఇందాక అంటే ఫిఫ్త్ స్పిన్లో అంటే నేను 10 స్పిన్స్ చేశాను, ఫిఫ్త్ ఐటమ్ ఇది వచ్చింది కాబట్టి రిమైనింగ్ 5 ఐటమ్స్కి అవి డైమండ్స్ రిఫండ్ అయ్యాయి అనమాట. ఆ విధంగా వర్క్ అవుతుంది. ఇంకా 4400 డైమండ్స్ ఉన్నాయి. ఇక్కడ లెవెల్ 7 అనమాట ఇది, అదే కదా. సో ఇది లెవెల్ 7. ఓకే చూద్దాం ఇప్పుడు దీనిని కూడా కంప్లీట్ చేసేద్దాం. సో నేను అన్నీ స్పిన్ చేయడానికి రెడీగా అయితే లేను because of so it's very very expensive event లాగా కనిపిస్తుంది. It's depends on luck అనమాట. ఇన్ కేస్ మనకు లక్ అనేది ఎక్కువ ఉంటే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇది లెవెల్ 6 నుంచి లెవెల్ 7కి అండ్ అప్గ్రేడ్ అవడానికి మనం మాక్సిమం 200 అబోవ్ స్పిన్స్ చేయాలంటుంది. ఈ లోపు మనకు లక్ ఉంటే ఈ లోపు వస్తుంది. అండ్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు 10 స్పిన్స్ వచ్చేసి 360 డైమండ్స్ అయితే ఉందన్నమాట. Wow, it's very very అసలు టోటలీ ఈవెంట్ మనకి ఓ my God, ఇది చాలా బాధాకరమైన విషయం అని చెప్పుకోవాలి. లెవెల్ని బట్టి ఇక్కడ డైమండ్స్ కూడా పెంచేస్తుంది. I think so ఈ 360 ఫర్ 10 స్పిన్స్ అంటే ఇది మనకి అంత affordable price and affordable situation కాదు. ఎందుకంటే చాలా టాప్అప్ చేయాల్సి ఉంటుంది. 10,000 ఆర్ 15,000 ఎంత చేస్తామో మనకే తెలియదు. కాకపోతే సో గరీనా వాళ్ళు ఇలా ఎందుకు ప్లాన్ చేశారో నాకు తెలియడం లేదు. కానీ ఓకే, ఇది ఒక మంచి ఆప్షన్ అని చెప్పుకోవచ్చు స్పిన్నింగ్ ద్వారా. కాకపోతే and every spin to spin కొంచెం హెవీగా అనిపిస్తుంది. సో చలో 10 స్పిన్స్ అయితే చేసేద్దాం. ఏం రాలే మచ్చా, డైమండ్స్ అన్నీ అయిపోతున్నాయి. ఇంకా 150 స్పిన్స్ చేస్తే ఈలోపు it's depends on luck, వస్తే రావచ్చు అని అంటుంది. బట్ ఇక్కడ ఏమీ ఛాన్స్ దొరకట్లేదు. 1 స్పిన్ అయితే 40, 10 స్పిన్స్ అయితే 360 డైమండ్స్ అయితే చెప్తున్నారు వీళ్ళు. ఓ my God, 9000 డైమండ్స్కి నేను అనుకోవడం ఏంటి అంటే ఇందాక సో నాకు 400 టోకెన్స్ వస్తే నేను అండ్ లెవెల్ 5 నుంచి లెవెల్ 6కి అప్గ్రేడ్ చేయొచ్చు. ఇది కూడా సేమ్ అదే నియర్లీ ఆ బడ్జెట్లోనే వచ్చింది. ఇంకా 4000 క్రాస్ అయింది చెప్పాలి అంటే. ఇక్కడ 10 స్పిన్స్ చేయాలంటే 360 డైమండ్స్ అంటే నో, కొంచెం వేరే ఐటమ్స్ కూడా వేరే ఇచ్చుంటే బాగుండేది. But it's very sad. Loadouts పెట్టారు, అవి ఎంతవరకు మనకు యూజ్ అవుతాయి అనేది మనకు లోడౌట్స్ యూజ్ అయ్యాయి. కాకపోతే ఇంత డైమండ్స్ పెట్టి స్పిన్ చేయడం అనేది అది టోటల్లీ ఒక టైప్ ఆఫ్ అయిపోయినాయి. 9000 డైమండ్స్కి ఓన్లీ 1 లెవెల్ వరకే నేను అండ్ అప్గ్రేడ్ చేయగలిగాను.
చలో, సో ఈ ఈవెంట్ కోసం 2000 డైమండ్స్ అయితే ఫ్రీ ఫర్ ఆల్ పంపించారు. సో అవి క్లైమ్ చేసి ఆ అమౌంట్ 887ని కొంచెం కంప్లీట్ చేసేద్దాం. ఆల్రెడీ 9000 డైమండ్స్ అయితే స్పెండ్ చేసాము. ఏదో ఒక చిన్న హోప్ అనమాట, 9000 డైమండ్స్ స్పెండ్ చేసాం కాబట్టి ఈ 2000 స్పిన్స్తో వస్తాయేమో అని. ఇక్కడ ఆల్రెడీ ఇంకా 99 స్పిన్స్ చేస్తే సో మనకి లెవెల్ 7కి అప్గ్రేడ్ అయ్యే ఛాన్స్ ఉందంటున్నారు. బై లక్ ఈలోపు ఏమన్నా అయితే బై లక్ అని చెప్పొచ్చు. బట్ 99 స్పిన్స్ అంటే ఆల్మోస్ట్ 10 స్పిన్స్ చేయాలి. 10 స్పిన్స్ ఇంటూ 360 అంటే 3600 డైమండ్స్. I don't, నా దగ్గర అన్ని డైమండ్స్ లేవు. నేను చాలా పేదవాడిని మచ్చా, నేను చాలా పేదవాడిని. డైమండ్స్ అన్ని అయిపోతున్నాయి, ఒక్కటి కూడా రావట్లేదు. ఓ నో, క్యా ఓ బాయ్, 2000 డైమండ్స్లో 220 సెకండ్స్లో ఆల్మోస్ట్ 1000 డైమండ్స్ అయిపోయినాయి అంటే మీరు నమ్ముతారా? చూడండి పైన 525 ఉన్నాయి అంతే. గాన్ గాన్ గాన్, 2000 కూడా అయిపోయినాయి. ఇప్పుడు ఇంకా 4 స్పిన్స్ వస్తాయి అంతే. ఓ నో, అరే భగవాన్ క్యా అయిపోయినాయి మచ్చా. 2000 డైమండ్లు 2 నిమిషాలు పట్టలేదు అయిపోవడానికి. 89 ఉన్న లక్ 44కి వచ్చింది అంతే. సో రామ్ రామ్, మోయే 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 అయిపోయిన డైమండ్స్ అన్ని.
Oh man, I should have finished those deep fried chicken wings from last night.
Okay, ఇంకో 2000 కూడా ఉన్నాయన్నమాట, అవి కూడా క్లైమ్ చేద్దాం. టోటల్గా 2002 పంపించారు, రెండు క్లైమ్ చేసేసాం అంటే 4000. మనకు లక్ ఏమన్నా వస్తుందేమో అని చూస్తే లక్ అయితే అసలు రావట్లేదు అగైన్. సో ఇక ఓ ఇది కాదు, ఓ నో నో నో, నేను 180 డైమండ్స్ వేస్ట్ చేసా తొందరపాటు. ఇక్కడ 360 నేను ఇక్కడ వేస్ట్ చేసా అన్నిటి డైమండ్స్. M1887 కాడ కాకుండా MP5కి పెట్టేసా. కానీ అది రాలేదు, ఇది రాలేదు, ఏది రాలేదు. 360 360 360. No no no, my god, through love me how. అరే యార్ గాయ్స్ ఏ క్యా కరు. అమ్మ వచ్చింది బ్రో, వచ్చింది. ఇక్కడ మీరు చూడొచ్చు 10 స్పిన్స్లో 4th ఐటెంలో మనకి గన్ వచ్చింది కాబట్టి రిమైనింగ్ 6 అనేది రిఫండ్ అవ్వాలి. అంటే 6 × 40 ఎంత మచ్చా? ఇక్కడ చూడండి, you upgrade the M1887 and level 7 216 diamonds refund అయితే వచ్చాయంట. ఓకే చలో అన్లాక్. అమ్మయ్యా అయిపోయింది బ్రో ఫైనల్లీ. ఎన్ని డైమండ్స్? 9000 + 4 13,000 డైమండ్స్ అయితే పట్టాయి. అంటే నియర్లీ మనకి టోకెన్స్కి అయితే ఎంత అయితే అవుతాయో నియర్లీ అంతే అవుతుంది. అంటే లక్ ఉన్న వాళ్ళకి ఇంకా ముందుగా రావచ్చేమో చెప్పలేము. అమ్మ టోటల్గా M1887 మిల్గియా లెవెల్ 7కి 13,000 ప్లస్ డైమండ్స్ అయిపోయాయి. 13,000కి 2 లెవెల్స్ అప్గ్రేడ్ చేసాం. లెవెల్ 5 నుంచి లెవెల్ 6కి, లెవెల్ 6 నుంచి లెవెల్ 7కి. మరి నార్మల్గా ఇవి రెండు లెవెల్స్ మనకి అన్ని డైమండ్స్ పట్టవనుకుంటా. క్రేట్ బాక్సెస్ పర్చేస్ చేసి అప్గ్రేడ్ చేస్తే తక్కువ అవుతాయి అనుకుంటా అని నేను అనుకుంటున్నాను. ఈవెంట్ చెప్పాలంటే ఒక రకంగా కొంచెం ఎక్స్పెన్సివే.
Oh man, I should have finished those deep fried chicken wings from.
luck ఉంటే ఎర్లీగా రావచ్చు, ఎందుకంటే స్పిన్స్ ద్వారా పెట్టారు కాబట్టి. It's depends on luck. Luck పీపుల్స్కి luck కలిసి వస్తుంది. ఒకవేళ డైరెక్ట్గా టోకెన్స్ పెడితే మీకు అందులో లక్ అనేది ఏమి ఉండదు కదా. సో ఇక్కడ మీకు లక్ ఉంటే కలిసి వస్తుంది, లక్ ఉన్న పర్సన్స్కి. అండ్ ఈవెంట్ కొంచెం కలిసి వస్తుంది అనమాట. ఎనీవే సో ఇదనమాట గాయస్. మిగతా guns top spin చేద్దాం అనుకున్నా, బట్ స్పిన్ చేస్తే లాగైతే కనపడట్లేదు.
Oh man, I should have finished those deep fried chicken wings from last night.
ఇంకొద్దులే, ఒక గన్ స్కిన్కి మనకి చాలా డైమండ్స్ అయిపోయాయి. అండ్ 13,000 డైమండ్స్లో 240 మాత్రమే ఉన్నాయన్నమాట.
Starving. Oh man, I should have finished those deep fried chicken wings from last night.
మోయే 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 అయిపోయింది. సో ఇది I hope so ఈ వీడియో నచ్చినట్టు డెఫినెట్గా లైక్ చేయండి, అలానే షేర్ చేయండి.
Starving.
మీ దగ్గర నేవో గన్ స్కిన్స్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఈవెంట్లో మీరు పార్టిసిపేట్ చేశారో లేదో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye, love you so much, signing off your LKS. Bye bye guys.